ఇది karnul జిల్లా దగ్గరలో మరి మెయిన్ రోడ్డు మీద జరిగినటువంటి సంఘటన. కావేరీ ట్రావెల్స్ హైదరాబాద్ నుంచి బెంగళూరు బయలుదేరుతుంది. ఆ బస్సు మంటలు చెలరేగినాయి. ఎందుకంటే అక్కడ బైకును ఢీకొట్టాడు బస్సు డ్రైవరు. ఆ బైకు బస్సు కింద ఇరుక్కుపోయి ట్యాంక్ పగిలి మరి మంటలు చెలరేగాయి. అది చిన్న మంటలే అనుకున్నారు. కొంచెం లేటుగా స్పందించి అందరినీ బయటికి దించడంలో మరి ఫెయిల్ అయ్యారు డ్రైవర్స్. ఇద్దరు డ్రైవర్లు సురక్షితంగా బయటపడ్డారు. అయితే పదకొండు మంది మృతదేహాలు లోపలే కాలిపోయాయి. ఒక పన్నెండు మంది మాత్రం emergency డోర్ నుంచి బయటపడి ప్రాణాలు రక్షించుకున్నారు గాయాలతో. ఇంకొంతమంది అందులోనే ఆ మంటల్లో గాయాల పాలైన వాళ్ళని కొంతమందిని క్షతగాత్రులుగా karnul ఆసుపత్రిలో, ప్రభుత్వ ఆసుపత్రిలో జాయిన్ చేశారు, చికిత్స చేస్తున్నారు. అందరూ ఎక్కువ శాతం హైదరాబాదు నివసించే వాళ్ళే ఉన్నారు. మరి దీనికి చంద్రబాబు నాయుడు గారు మరి దుబాయ్ పర్యటనలో ఉన్నప్పటికీ అధికారులతో మాట్లాడి emergency గా అందరినీ మంచి చికిత్స అందించాలని కోరారు. అలాగే ద్రౌపది ముర్ము గారు కూడా దీని మీద విచారం వ్యక్తం చేశారు. అలాగే మాజీ సీఎం jagan కూడా మరి క్షతగాత్రులకు మరియు చనిపోయిన వాళ్ళ కుటుంబాలకు ఆయన ప్రగాఢ సానుభూతిని కూడా తెలియజేయడం జరిగింది.